ఉమ్మడి నెల్లూరు జిల్లా గూడూరు నియోజకవర్గం కోట జడ్పీ బాలికల హైస్కూల్లో క్రీడా ఉపాధ్యాయుడు నిర్వాకంతో సుమారు 30 మంది విద్యార్థినులు అస్వస్థతకు గురైన ఘటన చోటు చేసుకుంది. విద్యార్థినులు యూనిఫామ్తో స్కూల్కి రాలేదని క్రీడా ఉపాధ్యాయుడు సుబాన్ పైశాచికంగా గుంజీళ్లు తీయించడంతో విద్యార్థినులు తీవ్ర అస్వస్థతకు గురయ్యారు. విద్యార్థినులకు కాళ్లు వాచిపోవడంతో కనీసం నడవడానికి కూడా ఇబ్బంది పడుతున్న వారిని స్థానిక ఏరియా హాస్పిటల్కి తరలించారు. ఈ ఘటన సమాచారం అందుకున్న విద్యార్థినుల తల్లిదండ్రులు హాస్పిటల్ వద్దకు చేరుకొని ఆందోళన వ్యక్తం చేశారు. సమాచారం అందుకున్న డీఎస్పీ గీతాకుమారి హాస్పిటల్కు చేరుకొని విద్యార్థినులను పరామర్శించారు.
మొహం మీద ఊసాడా?
మళ్ళీ కుంచులు పెట్టలేదని మళ్ళీ మమ్మల్ని కొట్టారు సార్.
ఎవరు కొట్టింది?
PT sir.
ఏం పేరు? సుభాన్.
దేనికి కొట్టారు మిమ్మల్ని?
White uniform
కొట్టారా?
sir.
ఏది ఇక్కడ కొట్టారా? మీ మొహం మీద ఊసారా? నిన్నేం
పూసారు సార్. ఎంగిలి సార్ ముందు నీళ్ళ మీకు ఎప్పుడు నేను చెప్తున్నాను, నేను పోయిన వారం చెప్పాను కదా ఏం వేసుకోరాడానికి అని చెప్పి. వేరే అమ్మాయి గుండెలో నొప్పి అని చెప్తే 100 మందికి పాలు ఇచ్చారా మీరు గుండెలో నొప్పి రావడానికి?
ఆ,
అన్న అడిగాడు సార్.
ఆ,
చిన్న మళ్ళీ 40 చూపించారు సార్, మళ్ళీ 70కి వచ్చారు సార్.
ఆ.
మళ్ళీ మేము కాళ్ళు ఎత్తుకోండి సార్, మేము ఫీల్ అవ్వను కదా అని చెప్పినా కానీ ఆయన సార్ మమ్మల్ని కర్రలు కొట్టారు సార్.
కొంచెం పాడలేమనుకోండి
మీరంతా ఏ స్కూల్ అమ్మా?
ZP
ZP sir, అక్కడ మన ఆర్టీసీ
ఏది ZP girls boys high school?
Girls.
కాదు sir.
ZP girls high school. ఎవరు చేయించింది మీతో?
Subhan sir, PT sir sir.
దేనికి చేయించాడు?
White
white
మీరే మరి మీకు యూనిఫామ్ ఉందా? వీక్లీ వేసుకురావాలా?
సాటర్డే ఒకటే వైట్ యూనిఫామ్ సార్, మామూలుగా యూనిఫామ్ సార్.
ఆ.
వైట్
మీ దగ్గర లేదా యూనిఫాము? అంటే స్కూల్ స్టార్ట్ అయింది కాబట్టి వేసుకోలేదా? ఆ. ఎవరెవరిని కొట్టారు బాగా? దేంతో కొట్టారు?
కర్ర ఇంటికి కొట్టారు సార్. మళ్ళీ ఇంకో కర్ర
కర్ర ఇరిగిపోయింది సార్, మళ్ళీ కర్ర తీసుకుని
ఆ. ఎవరెవరు కొట్టారు?
సార్ ఒకటే ఆయన
ఆయన ఒక్కడే కొట్టారు, ఇంకెవరిని కొట్టారు?
పీటీ సార్ ఒకటే
ఒకటే దూరం కొట్టారు సార్.
ఆ. ఇంకేమన్నా అన్నారా? బూతులు ఏమైనా తిట్టారా?
బూతులు ఏమన్నా తిట్టాడా? ఏమన్నాడు? మిమ్మల్ని ఏం తిట్టారో చెప్పండి సార్. ఆ? ఆ.
ముండల్లారా అవన్నీ అడిగాడు, ముండల్లారా అవన్నీ అడుగుతున్నాడు సార్.
ఆ? ఆ. గింజలు అన్నాడా?
మేడం చెప్పిందా మీకు వేసుకురాబాకండి అని చెప్పి, కాదు సార్ అంటే ఊసారు సార్ మా
సహకరించాడా?
మిమ్మల్ని హాస్టల్లో ఉన్న పిల్లలైనా ఇంకా బయట?
సార్
బయట వాళ్ళు
హాస్టల్ వాళ్ళు చెయ్యి ఎత్తమని చెప్పి కొట్టారు సార్.
సార్ ఆ సారు హాస్టల్ అనే కాదు సార్, ఎస్సీ హాస్టల్ ఎవరైనా చేతులు ఎత్తిచ్చారు సార్.
హాస్పిటల్ చేయలేతమని చేశాడు.
ఎత్తించిన తర్వాత మమ్మల్ని కొట్టారు సార్. ఇంకో మా హాస్టల్లోనే కొట్టారు సార్, ఇంకెవరిని కొట్టలేదు.
అంటే ఎస్సీలో చేయలేతమని కొట్టాడా?
అవును సార్, ఎస్సీ హాస్టల్ ఎత్తిన తర్వాత కొట్టారు సార్.
ఆ మొత్తాన్ని వీడియో తీ. మొత్తం తీ, మొత్తం తీ, మొత్తం కవర్ తీ. అంబులెన్స్ రావడంతో సహజంగానే ఒక గందరగోళం మొదలైపోతుంది. గందరగోళాన్ని చేస్తాను. అన్న పక్కలేనా? మా పక్కలేనా?
స్ట్రేచర్ వస్తుంది, స్ట్రేచర్ వస్తుంది.
ఏమ్మా? మీ దగ్గరే ఉన్నారా?